Hi, I'm Mast Ali, commonly known as Salim Peku, uh, and I'm doing this film for uh, G nine Films. Uh, the title of the movie is uh, Banjara Tigers, uh, and uh, I'm so happy to do this movie with uh, Apparao Garu, Prasanna Garu, and uh, director Fahim Sarkar, and co-director Ram Babu. And uh, we are here in Adilabad. It's a wonderful place. Uh, నేను కొన్ని తెలుగు సినిమాలు చేశాను, ఇంకా చేస్తున్నాను. మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయి. And this subject is really good, Banjara Tigers. So I said yes to it, and hopefully shooting ఈ మంత్ ఎండ్లో లేకపోతే డిసెంబర్లో నా డేట్స్ ఉంటాయి. And I wish all the team success.
G nine films director Fahim Sarkar దీనికి స్టోరీ, ప్రొడ్యూసర్, స్క్రీన్ ప్లే కూడా చేస్తున్నారు. ఈ చిత్రం ఆదిలాబాద్లో చాలా గ్రాండ్గా, చాలా భారీ ఎత్తున ఓపెనింగ్ అవ్వడం అనేది నేను షాక్ అయ్యాను. ఈ ఆదిలాబాద్లో మొత్తం ఆల్మోస్ట్ ఊరు ఎంత ఉందో పాపులేషన్ తెలియదు కానీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ షూటింగ్ ఓపెనింగ్ వచ్చారు. సో దీన్ని మినిస్టర్ గారు క్లాప్ కొట్టడం, ఫారెస్ట్ మినిస్టర్ గారు క్లాప్ కొట్టడం, అలాగే మిత్రుడు సలీం హీరోగా ఆయన పైన క్లాప్ కొట్టారు. అలాగే అప్పారావు గారు, మరి బాబు సింగ్ గారు, ఇంకా చాలామంది యాక్టర్స్ ఈరోజు ఇక్కడ రావడం, చాలా జూనియర్స్, దగ్గర దగ్గర నూట యాభై మంది జూనియర్సు చాలా మంచి ఇమోషనల్ సీన్ చేయడం జరిగింది. మరి ఈ సినిమా సక్సెస్ కావాలని, మరి ఈయన డైరెక్టర్ గారు కొత్త అయినా సరే భోజ్పూరిలో సినిమాలో డైరెక్షన్ చేశారు, మరి తెలుగుకి కొత్త అయినా సరే ఆయన చెప్పే విధానం కానీ ఆయన స్టైల్ కానీ డెఫినెట్గా is the one of the మంచి మంచి డైరెక్టర్లో అతను ఒకడు చోటు చేసుకుంటారని నా నమ్మకం. ఇక హీరో సలీం, ఆయన గురించి నేను దీంట్లో మన సుబ్రహ్మణ్యం ఫర్ సేల్లో చిన్న క్యారెక్టర్ చేశాడు. ఏంటి కుర్రాడు చాలా షార్ప్గా ఉన్నారు అని అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అతని ఒక ఇమేజ్. టోటల్గా ఆదిలాబాద్ అంతా ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ హిందీ సినిమాలు కూడా ఆయన చాలా యాక్ట్ చేశారట. థర్టీ సినిమాస్ పైన ఆయన యాక్ట్ చేయడం జరిగింది. మరి ఈ సినిమాలో ఒక మంచి లీడ్ రోలు, అలాగే ఇంకొక ముగ్గురు హీరోలు సపోర్టింగ్గా చేస్తున్నారు. మరి ఈ చిత్రానికి నా మిత్రుడు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి పరిచయం. కో డైరెక్టర్ నగేష్ అంటాం, ఇప్పుడు రాంబాబుగా పేరు మార్చుకున్నారు. మరి ఆయన కృషి కూడా ఉంది నేను ఈరోజు రావడానికి. సో ఇక్కడ ట్రీట్మెంట్ కానీ, ఇక్కడ ఆదిలాబాద్ ప్రజలు చూపెట్టే ఆధారం ఆధారం కానీ చాలా బాగుందండి, చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం.
జీ నైన్ ఫిల్మ్స్ పతాకంపై సమీనా యాస్మినా నిర్మాతగా, ఫహీం సర్కార్ గారు దర్శకుడుగా, జగన్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ, ఒక young dynamic music director Nandu Naik మ్యూజిక్లో, Salim Bhai, Babu Naik, Sudheer, one more hero, special hero ఇందులో సెంట్రల్ అట్రాక్షను షార్ట్లీ అనౌన్స్ చేస్తారు. బంజారా టైగర్స్ అనేటటువంటి ఒక బ్యూటిఫుల్ మూవీ మీ ముందుకు రాబోతుంది. ఈ చిత్రం యొక్క ఈ చిత్రం గురించి జోగు రామన్న గారు, మినిస్టర్ ఆఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, వారి ఆశీస్సులతో ఆదిలాబాద్లో రంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినటువంటి ఫహీం సర్కార్ గారికి, కో డైరెక్టర్ గారు శ్రీ రాంబాబు గారికి, ఈ చిత్ర నటీనటులందరికీ కూడా నేను బెస్ట్ విషెస్ చెప్తుంటూ, బంజారా టైగర్సు మంచి హిట్ అవ్వాలని ఇందులో మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు దర్శకుల వారికి, నిర్మాత గారికి, మా రాంబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
జీ నైన్ ఫిలిమ్స్ అనే బంజారా టైగర్లో తొలిసారిగా నేను నటించడానికి ఫహీం సర్కార్ డైరెక్టర్ గారు, కో డైరెక్టర్ రాంబాబు గారికి చాలా చాలా నేను సూత్రం చేయగలుగుతున్నాను. ఎందుకంటే ఈ సినిమాలో పాత పాత యాక్టర్లు అందరూ వాళ్ళతో పాటు నేను కూడి చేస్తున్నందుకు నాకు చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే ఈ సినిమాలో టైటిల్లో ఇండియా లెవెల్లో బంజారా టైగర్ అనేది ఎన్నో రకాలుగా హిందీ హిందీ తమిళం, కేరళ, మలయాళం అన్ని భాషల్లో వచ్చింది. కానీ తొలిసారిగా భారత భారత రాజ్యాంగంలో ఫస్ట్ భారత రాజ్యాంగంలో బంజారా టైగర్ అనే భాషలో ఈ నిర్మించడం చాలా సంతోషం ఉంది.
G nine Films presents Banjara Tigers మొట్టమొదటిసారిగా బంజారా భాషలో నిర్మితమవుతున్న ఈ చిత్రాన్ని దర్శకులు ఫహీం సర్కార్ గారు రూపొందిస్తున్నారు. కో డైరెక్టర్గా రాంబాబు గారు వ్యవహరిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో మెయిన్ హీరోగా సలీం భాయ్ కూడా ఉన్నారు. మనందరికీ తెలుసు, సలీం పేకుగా మనకు పరిచయం. సో ఈ చిత్రం ఎలా ఉంటుందంటే, ఒక నలుగురు హీరోలు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటారు. వారికి ఒక లక్ష్యంతో చివరికి ఏమవుతుంది అనేది దాన్ని ఒక మంచి చిత్రీకరించబోతున్నారు ఫహీం సర్కార్ గారు.
నేను బంజారా టైగర్స్లో మ్యూజిక్ డైరెక్టర్గా చే పనిచేస్తున్నాను. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన ఫహీం సర్కార్ సార్ గారికి, కో డైరెక్టర్ రాంబాబు సార్ గారికి మరియు హీరో సలీం సార్ గారికి thanks you thank you so much. నేను ఇప్పటికీ నాకు సార్ చెప్పారు, ఇందులో ఐటమ్ సాంగ్ అని, ఒక లవ్ సాంగ్, టూ సాంగ్స్ అని, ఒక త్రీ సాంగ్స్ అని, సారీ త్రీ సాంగ్స్ అండ్ ఒక ఒక రొమాంటిక్ సాంగ్ చేస్తున్నాను. చాలా అద్భుతంగా వస్తున్నాయి. ఐటమ్ సాంగ్ చాలా బాగా వస్తుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన ఈ సార్ డైరెక్టర్ సార్ గారికి thank you so much.
ఈరోజు జీ జీ నైన్ ఫిల్మ్ ప్రొడక్షన్స్లో బంజారా టైగర్స్ అని ముహూర్త షాట్ జరిగిందండి.
ఆ, అలాగే స మన సర్ డైరెక్టర్ సర్కార్ గారు మంచి క కథతో, చాలా బ్రహ్మాండమైన కథతో వచ్చారండి. ఉమ్, సినిమా తప్పకుండా హిట్ అవుతుంది. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మాకు ప్రతి ఎక్విప్మెంట్ ప్రతిదీ ఇచ్చేస్తున్నారు. మంచి విజువల్ వండర్తో సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటూ.
మా బంజారా టైగర్స్ త్వరలో విజృంభించబోతున్నారు. మరి నాకు మొదటగా ఈ సినిమాలో మాటలు రాయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఫహీం సర్కార్ గారికి, ముఖ్యంగా మా కో డైరెక్టర్ గారు రాంబాబు గారు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఇందులో చక్కటి కామెడీ అనేది ప్రధాన అంశంగా సాగుతుంది. బహుశా ఏ సినిమాలలో లేనటువంటి నాణ్యమైనటువంటి కామెడీని ఒక పెద్దపీటకేస్తూ దేశభక్తి అనేది ప్రధానంగా ప్రతి సన్నివేశంగా కూడా ఆసక్తికరంగా సాగుతుందని ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు చక్కగా చూసి ఆదరిస్తారని ఆశిస్తూ thank you.
ఇది జీ నైన్ ఫిలిమ్స్ పతాకంపై బంజారా టైగర్స్ అనే సినిమాని తీస్తున్నాము. ఇందులో సలీం గారు, సుధీరు అండ్ బాబు సింగ్ గారు ముగ్గురు హీరోలు, యాక్చువల్ నలుగురు హీరోలు. నాలుగో హీరో ఎవరు అనేదే సస్పెన్స్. సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద ఆర్టిస్టు, అందరికీ పరిచయం ఉన్న ఆర్టిస్టు, ఆయన్ని పెట్టబోతున్నాము. ఆ ఎవరు అనేదే సస్పెన్స్ అనేది. నిజంగా చెప్పాలంటే మా సినిమా చాలా బాగుంటుంది. ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు కూడా చాలా కామెడీ అన్నట్టు, పడి పడి నవ్వచ్చు. అలాంటి ఫుల్ మీల్స్ అన్నట్టు, ఇది హాఫ్ మీల్స్ కాదు, ఫుల్ మీల్స్ అన్నట్టు. మా కెమెరామెన్ గారు జగన్ గారు బాగా చేస్తున్నారు, చేస్తారు. అలాగే నాగు గారు కూడా బాగా చేస్తారు. మా హీరోలు వచ్చి సుధీర్ గారు, ఇంకా మీకు అందరికి తెలిసిన విషయమే, హెచ్ఎం టీవీలో యాంకర్ చేశాడు ఇంతకుముందు. చించారేస్తాడన్న నమ్మకం అయితే నాకైతే ఉంది. అలాగే మా బంజారా టైగర్, నిజమైన టైగర్ బాబు సింగ్ గారు, ఇంకా చెప్పడం తక్కువే, సినిమా అయిన తర్వాత మీరే చూస్తారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన దర్శకులు మా ఫహీం సార్కి శుభాభినందనలు.
Banjara Tigers ये नाम एक बार मेरे जहन में आया और वाकई आज मेरे पास जितने भी आर्टिस्ट हैं वाकई वो पूरे के पूरे टाइगर्स। म्यूज़िक डायरेक्टर हो, चाहे राइटर हो, चाहे मेरे को डायरेक्टर हो, जितने भी आर्टिस्ट हैं, यहाँ तक कि हमारे सभी के सभी टाइगर्स हैं। क्योंकि इस फिल्म से बहुत सारे लोगों को उम्मीद है और मैं यही चाहूँगा कि हमारी फिल्म सक्सेस हो। और सक्सेस की वजह ये है कि आदमी अपनी ज़िंदगी में निजी ज़िंदगी हमेशा टेंशन में होता है, उस वजह से हम लोगों ने डिसाइड किया कि एक फिल्म ऐसी बनाई जाए ताकि पब्लिक देख के उससे बहुत खुश हो जाए। और इस फिल्म में मेरी जो कोशिश रहेगी कि अच्छे से अच्छा मेरा जो बेस्ट है और जितना भी मेरा एनर्जी है इस फिल्म के लिए, और मैं पूरी की पूरी कोशिश यही करूंगा कि पब्लिक को इस फिल्म से बहुत सारी, मतलब कि एक मरतबा देखने के बाद पब्लिक बोले कि नहीं यार और एक मरतबा मुझे देखनी है फिल्म।
आज मुझे बहुत वाकई में बहुत खुशी मिल रही है। ये मेरी फर्स्ट मूवी है, ठीक है, साउथ की फर्स्ट मूवी है। I think मुझे सच में I am so happy. बस मैं चाहती हूँ कि बस अच्छे से शूट हो जाए बस। और और क्या बोलूँ
साउथ की फिल्में कैसे करना, कैसा मतलब एक्सपीरियंस कैसा है आपको फिल्म,
जी। वैसे थोड़ा बहुत तो है मुझे,
कैसा लगता है फिल्म?
काफ़ी सही है।
तो आप इस फिल्म से क्या उम्मीद है, आपकी फिल्म सक्सेस होगी या नहीं, ये बताना है आपको।
अब कौन सक्सेस होगी।
हम्म वही बताना है आपको सामने टीवी पर।
जी।
हम्म।
Thank you so much.